వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలవడంతో కావలిలోని జెండా చెట్టు సెంటర్లో టీడీపీ కావలి పట్టణ ఉపాధ్యక్షురాలు విపిఆర్ అనుచరులు వెంగళశెట్టి కళ్యాణి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అఖండ మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి అఖండ మెజారిటీతో గెలవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. వైసీపీకి మహిళలు సైలెంట్ గా బుద్ధి చెప్పడం జరిగిందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కీర్తి, శ్రీదేవి, మమత, మాధురి, జ్యోతి, లక్ష్మి, ప్రవీణ్, మున్నా, విపిఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి నియోజకవర్గంలో అలాగే నెల్లూరు జిల్లాలో కానీ మన తెలుగు రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. టీడీపీ అనేది ఒక సునామీ లాగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఒక సునామీ అనేది సృష్టించారు. కానీ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంపర్ మెజారిటీతో గెలిచారు. మేము చాలా ఆనందపడుతున్నాము. వేమిరెడ్డి గారు అలాగే కోవూరులో ప్రశాంతమ్మ గారు, కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు మంచి మెజారిటీతో గెలిచారు. అందుకని చెప్పేసి ఈ రోజు మేము కావలి నియోజకవర్గంలో సంబరాలు జరుపుకుంటున్నాము. ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మహిళలందరూ తలుచుకుంటే వైసీపీ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుందని చెప్పి తెలియజేశాను. కానీ వైసీపీ వాళ్ళు ఏ ఇదితో ఏ హోప్ తో ఉన్నారో చాలా ఇదిగా ఉన్నారు. కానీ మా మహిళలందరూ కలిసి సైలెంట్ గా ఓటింగ్ చేసి వైసీపీ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో మన టీడీపీ తరపు నుంచి ఎంపీగా నుంచున్న మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే మన కావలి నియోజకవర్గంలో ఎన్నడూ లేని ఇప్పుడు దాకా కావలి నియోజకవర్గంలో ఎవరు ఊహించనంత మెజార్టీతో మన రాధాకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు 30,000 చిల్లర మెజార్టీతో గెలవడం అనేది చాలా ఆశ్చర్యంగా. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజుకి ఎన్ని ఎన్నికలు జరిగినా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇంత మెజార్టీతో ఎవరు గెలవలేదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఎంతమంది కలిసి వచ్చినా సింగిల్ గా మా రాధాకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు సింగిల్ గా పోటీ చేసి పులిలా సింహంలా అందరికీ సమాధానం చెప్పారు. ఆయన మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే మన కావ్యకృష్ణారెడ్డి గారు మంచి మెజార్టీ గెలిచారని చెప్పి మన జెండా చెట్టు సెంటర్లో 40 వార్డులో మేమంతా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది.